Welcome back to our channel. చూడండి, చాలా బాగా అంటే ఉడికింది రైస్ కానీ చికెన్ కానీ మనకు. చూడండి, ఎక్కడైతే అడుగైతే అంటలేదు, చాలా బాగా కుక్ అయింది మనకు Biryani చికెన్. అలాగే చూడండి చూడండి Biryani అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను చికెన్ Biryani అయితే చేస్తున్నానండి. ముందుగా చికెన్ అయితే ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మనము Biryani ఏ దాంట్లో చేసుకుంటామో అదే గిన్నెలో అయితే చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను.
Chicken dum biryani.
చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్ అండి, అలాగే కారం, అలాగే ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి రెండు స్పూన్లు. కారం అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి వేస్తున్నా. ఒక స్పూన్ వరకు అయితే చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నానండి. అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. నేను ఇప్పుడు వేయించి పెట్టుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్. మళ్ళీ రైస్లో కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
అలాగే పెరుగు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలండి. Biryani ఆకు, అలాగే చెక్క, చెక్క కాదు యాలగుడ్డ, లవంగాలు, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. చికెన్కి బాగా మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్ల పెద్ద స్పూన్లతో అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా మసాలాలు చికెన్కి పట్టేటట్లు బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకుంటే మనకు మసాలాలన్నీ బాగా పడతాయండి. ఇప్పుడు చివరిగా లాస్ట్గా నిమ్మకాయ అయితే వేసుకుందామండి. నిమ్మకాయ రసం ఇక్కడైతే నేను ఒక ఫుల్ లెమన్ రసం అయితే వేస్తున్నానండి.
ఒక నిమ్మకాయ ఎంత
మనము అన్నీ సరి సమానంగా వేసుకోవాలండి. ఇందులోకి అన్నీ సరిపోయేటట్టు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని, ఇంకా మీకు కారం స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి.
చికెన్ సరిపోయేటట్లు వేసిన టోటల్గా ఇంకా
టోటల్గా ఇంకా చికెన్కి మళ్ళీ మధ్యలో మనం ఇక్కడ వేసుకోము కాబట్టి ఇంకా అన్నీ ఇక్కడ వేసుకోవాలి.
వేసుకోమంటే ఇంకా అన్నీ ఓకే.
బాగా ఇలా కలుపుకొని ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలండి. గంట రెస్ట్ లేదంటే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇవ్వాలండి రెస్ట్ అయితే మనము, ఎందుకంటే ఈ మసాలాలన్నీ బాగా పట్టుకోవాలి కదా చికెన్కి. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి గంట పాటు రెస్ట్ ఇద్దామండి. ఇక్కడ Biryani చేస్తానని చెప్పాను కదండి. ఇక బాస్మతి రైస్ అయితే నానపెట్టుకున్నానండి. అయితే వాటర్ అయితే ఎసరు అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఇంకా చికెన్ కూడా పెట్టేస్తానండి. కొద్దిగా చికెన్ ఉడికినాకైతే రైస్ ఉడికింది, దానిపైన అయితే లేయర్ ప్రకారం అయితే వేస్తానండి. ఇక్కడ నేను ఒక గంట సేపు అయితే మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాను కదండి. తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. చికెన్ మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికింది, వేసుకుందామండి. ఇంకా రెండు ఒకటేసారి పెట్టేశానండి, తొందరగా అవుతుంది అనేసి.
ఛానల్లో అయితే ఫస్ట్ టైము, ఇంతకుముందు అయితే చాలా బాగా చేస్తుంది, చేసా వెళ్తుంది
అసలుకి అప్పుడైతే అప్పుడైతే చేస్తుంటుంది. మా ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత అయితే ఫస్ట్ టైం అండి చికెన్ దమ్ బిర్యాని అయితే చేస్తున్నాను.
ఫస్ట్.
ఇప్పుడైతే చూడండి ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి.
ఇప్పుడు వాటర్ అయితే మరుగుతుంది కదండి, అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇందులోకి రైస్కి సరిపడినంత అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి ఇందులోకి. ఇప్పుడు ఇప్పుడైతే చూడండి వాటర్ అయితే ఇంకా మరుగుతున్నాయి కదా, అందులోకి నీళ్ళు వంపేసుకున్నానండి. బాస్మతి రైస్ అయితే వేస్తున్నా ఇప్పుడు. వాటర్ వంపేసుకున్న తర్వాత అయితే మనకు రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. మనం దమ్ చేస్తాం కాబట్టి ఒక థర్టీ మినిట్స్ అయితే చికెన్లో అయితే ఉడుకుతుంది. ఆ రైస్ అయితే ఉడికింది. ఇందులోకి అయితే ఒక జాలి అది ఏమంటారు బొక్కల గిన్నెలో అయితే వడబోసుకుంటున్నానండి. ఇలా వడబోసుకుంటే వాటర్ అనేది బాగా నీట్గా కిందకి దిగిపోతాయి అన్నమాట. మనకు తడి ఉండదు, మెత్తగా కాదు రైసు. ఏదైనా ఇలా బొక్కల గిన్నెలో ఉంటే ఇలా వడబోసుకోవాలండి వాటరు. ఇంకా చూడండి ఇలా అయితే బొక్కల గిన్నెలో అయితే మొత్తం రైస్ అనేది వేసుకున్నాను. ఇలా కింద మనకు వాటర్ అనేది దిగుతుంది ఏదైనా బౌల్ పెట్టుకుంటే. చికెన్ అయితే ఒక పది నిమిషాల తర్వాత చూస్తున్నానండి. మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే ఇంకా ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ ఉడికిందండి. కిందకైతే దించాను. ఇంకెప్పుడు రైస్ రైస్ అయితే వేసుకుంటున్నా. మొత్తం మొత్తం ఇలా రైస్ వేసుకున్న తర్వాత
ఏంరా?
పుదీనా కొద్దిగా, అలాగే కొత్తిమీర,
ఆ.
అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను అండి. కలర్ వాటర్, ఫుడ్ కలరు, కొద్దిగా ఎల్లో కలర్, కొద్దిగా రెడ్, ఆరెంజ్, రెండైతే బాగా కనిపిస్తుందని.
వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు.
కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నెయ్యి అయితే వేస్తున్నానండి కొద్దిగా. ఇంకా దమ్ బిర్యానీలోకి అయితే నెయ్యి ఉంటేనే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇక్కడ దమ్ చేసుకోవడానికి పెన్నం అయితే పెట్టుకున్నానండి. పెన్నం హీట్ అయినాక ఇంకా Biryani అయితే పెడుతున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దమ్ చేసుకోవాలండి. ఇంకా ఎక్కడ గాలి పోకుండా సపోర్ట్ అయితే రోల్ అయితే పెడుతున్నానండి. ఇది రోల్ అయినా పెట్టుకోవచ్చు, వాటర్ అయినా పెట్టుకోవచ్చు. సపోర్ట్ మనకి బరువు ఒక పదహైదు నిమిషాలు తక్కువ మంటలో కుక్ చేసుకోండి రైస్.
బరువు ఉండాలి. పిండి కూడా పెడతారు కదా సైడ్కు.
ఇలా ఇక్కడ గాలి పోకుండా, ఏం గాలి పోవట్లేదు మనకి, సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే తీస్తున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చూపిస్తానండి ఇక్కడ మీకు. చూడండి చాలా బాగా అంటే ఉడికింది రైస్ కానీ చికెన్ కానీ మనకు. ఇప్పుడు ప్లేట్లో అయితే సర్వ్ చేస్తానండి. చూడండి ఎక్కడైతే అడుగైతే అంటలేదు, చాలా బాగా కుక్ అయింది మనకు Biryani చికెన్. అలాగే చూడండి చికెన్ కూడా బాగా ఉడికింది మనకు. చూడండి Biryani అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
Biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.